అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం మన చేతుల్లో కార్యక్రమానికి స్వాగతం అండి. ఇంతకుముందు చేసినటువంటి వీడియోలో మచ్చలు, స్పర్శ లేని మచ్చలు వచ్చిన తరువాత వాటిని అశ్రద్ధ చేస్తే పెరిఫెరల్ నర్వ్స్ కూడా దెబ్బతింటాయి అని మనం చెప్పుకున్నాం. అయితే ఈ పెరిఫెరల్ నర్వ్స్లో మొట్టమొదటిగా అల్నార్ నర్వ్ గురించి పోయిన ఎపిసోడ్లో మనము విపులంగా చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఫేషియల్ నర్వ్ గురించి ఈరోజు ఎపిసోడ్లో మాట్లాడుకుందామండి. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, స్పర్శ లేని మచ్చలు, రాగి రంగు మచ్చలు ఎక్కడైనా శరీరం మీద వచ్చినట్లయితే వాటిని కుష్టి వ్యాధిగా అనుమానించవచ్చు. వాటిని అశ్రద్ధగా వదిలేస్తే ఆ మచ్చల తరువాత సెకండరీగా డ్యామేజ్ అయ్యేది పెరిఫెరల్ నర్వ్స్ అని చెప్పుకున్నాము. ఒక్కొక్క పెరిఫెరల్ నర్వ్ చేసే ఫంక్షన్స్ కూడా చెప్పుకున్నాం. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాం. ఆ పెరిఫెరల్ నర్వ్స్ అనేవి ఒక్కొక్క పెరిఫెరల్ నర్వు వాటి యొక్క ఫంక్షన్స్, ఒకటి సెన్సరీ నర్వు, రెండు అంటే సెన్సరీ నర్వ్ అంటే దాని అర్థం ఏంటి, ఎక్కడైతే మచ్చ ఉందో ఆ మచ్చ దగ్గర స్పర్శ ఉండదు నర్వ్ ఇన్వాల్వ్మెంట్ అయితే. తరువాత మోటార్ నర్వు, మోటార్ నర్వ్ అంటే కదలికలు మోటారు మోటార్ ఫంక్షన్ ద్వారానే వస్తాయి. తర్వాత అటానమిక్ అంటే స్వతంత్రంగా మనకు అవయవాలు వాటంతటికి అవే పనిచేసే విధానాన్ని మో అటానమిక్ నర్వ్ అని అనుకున్నాము. అయితే ఇందులో భాగంగానే ఈరోజు అంటే అంత అర్థం చేసుకోవాల్సింది అందరూ కూడా విషయం ఏమిటంటే, పెరిఫెరల్ నర్వ్స్ కానీ ఇన్వాల్వ్ అయితే, అంటే పెరిఫెరల్ నర్వ్స్ ఇన్వాల్వ్ అయిన ఎలా తెలుసుకుంటాము అంటే, మనము ఎక్కడైతే కుష్టి వ్యాధిలో పెరిఫెరల్ నర్వ్స్ డ్యామేజ్ అవుతాయో అక్కడ ఆ నర్వ్ యొక్క ప్లేసెస్ కూడా ముందు మీకు చెప్పే ఉన్నాను. ఆ ప్లేసెస్ మీద ఇట్లా తడిమితే అక్కడ థిక్నెస్ ఉంటుంది అన్నమాట. ఆ నరువు బాగా లావుగా కనపడటము, తరువాత ఆ నరువు ఇటు పట్టుకుంటే నరువు నొప్పిగా ఉండటం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ దానికి సంబంధించినటువంటి పెరిఫెరల్ నర్వు డ్యామేజ్ అయినట్టుగా మనము గ్రహించాలి. అంతేకాకుండా ఈరోజు మనము ఫేషియల్ నర్వ్ గురించి మాట్లాడుకుందాం. ఫేషియల్ నర్వ్ అంటే మీకు చెప్పానండి, ఇక్కడ చెవు క్రింద భాగంలో మెడ దగ్గర ఇట్లా తడిమితే ఒకవేళ అది కానీ ఇన్వాల్వ్ అయితే మనకు లావుగా తిక్కగా కనిపిస్తుంది అని చెప్పుకున్నాం. అయితే ఈ ఫేషియల్ నర్వ్ డ్యామేజ్ అవ్వటం వలన ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఈ ఫేషియల్ నర్వు యొక్క డ్యామేజ్ అయితే ఆ ఫేషియల్ నర్వు ఎలా ఉంటుంది అనేది ఒకసారి నేను చూపిస్తున్నటువంటి ఈ పిక్చర్స్లో మీరు చూడగలరు. అసలు ఫేషియల్ నర్వ్ అంటే ఏంటి, అది ఎక్కడ వరకు ఎక్స్పాండ్ అయి ఉంటుంది అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ పిక్చర్స్లో మీరు చూడవచ్చు. అయితే ఈ ఫేషియల్ నర్వ్ కానీ డ్యామేజ్ అయినప్పుడు ఆ ఫేషియల్ నర్వ్కి ఆటోమేటిక్గా అటాచ్ అయి ఉన్నటువంటి ట్రైజెమినల్ నర్వ్ అనేది ఇన్వాల్వ్ అయిపోతుంది. ఈ ట్రైజెమినల్ నర్వ్ ఇన్వాల్వ్ అయితే ఏమవుతుంది? ట్రైజెమినల్ నర్వ్ ఇన్వాల్వ్ అయితే మొట్టమొదటిగా వచ్చేటువంటి కష్టం ఏమిటంటే కంటికి కష్టం వస్తుందండి. కంటికి కష్టం రావటం అంటే ఏంటి? లెగాప్తాల్మస్ అంటారు. ఈ యొక్క ఫేషియల్ నర్వ్ డ్యామేజ్ అవ్వటం వలన లెగాప్తాల్మస్ వస్తుంది. లెగాప్తాల్మస్ అంటే ఏంటి? కన్ను మూసుకోకుండా తెరిచి ఉండటాన్నే లెగాప్తాల్మస్ అంటారు. అంటే ప్రతి మనిషికి కూడా కళ్ళు నిమిషానికి ఇన్నిసార్లు మూతపడాలి అనేటువంటి ఒక లెక్క ఉంటుందండి. అయితే ఈ కళ్ళు అనేది మనం నిద్రపోయేటప్పుడు కళ్ళు మూసుకుపోయి ఉంటాయి. కానీ ఈ ఫేషియల్ నర్వ్ డ్యామేజ్ అయినటువంటి కుష్టి వ్యాధి పేషెంట్స్లో కళ్ళు మూసుకోవు. అంటే కళ్ళు మూసుకోవాలంటే ఇక్కడ ఐలిడ్స్ అనేది క్లోజ్ కావాలి. ఐలిడ్స్ అంటే ఏంటి? ఐలిడ్స్ క్లోజ్ అవ్వటానికి కారణం ఏంటి? ఐలిడ్స్ క్లోజ్ కావటానికి కూడా అక్కడ కొన్ని మజిల్స్ ఉంటాయి. పై లిడ్కి ఒక మజిల్, కింద లిడ్కి మజిల్స్. ఐలిడ్స్ అంటే కనురెప్పలు. ఈ కనురెప్పలు, ఈ మజిల్స్ దెబ్బతిన్నప్పుడు కన్ను మూసుకోవటం అనేది ఆగిపోతుంది. అంతేకాకుండా కంటి యొక్క చివరి భాగంలో ఉన్నటువంటి లాక్రిమల్ గ్లాండ్, అంటే మన కంటిలో వచ్చేటువంటి నీటిని ఉత్పత్తి చేసేటువంటి గ్లాండు టియర్ గ్లాండ్ అంటాము. దాన్నే లాక్రిమల్ గ్లాండ్ అని కూడా అంటాము. అంటే ఎప్పుడైతే కన్ను మూసుకోదో లాక్రిమల్ గ్లాండు కూడా ఎండిపోతుంది అనమాట. అంటే కను రెప్ప వేయి వేసినప్పుడు మాత్రమే లాక్రిమల్ గ్లాండ్ అందులో నుంచి కంటి నీరుని మనకి కంటిలోకి పంపిస్తుంది. కన్ను మూసుకోని పరిస్థితి వచ్చినప్పుడు అది కూడా డ్యామేజ్ అవుతుంది. ఫలితంగా ఏమవుతుంది? మీరు ఒక్కసారి మీ కన్ను ఎంతసేపు మీరు ముయ్యకుండా ఉంటారో ఒక్కసారి ప్రయత్నం చేయండి. కొన్ని సెకండ్లు మాత్రమే మనము అలా చేయకుండా ఉండగలము, ముయ్యకుండా ఉండగలము. అంతేగాని ఇక మనము కావాలని కన్ను మూసినా కూడా అది మూసుకోదు. వాళ్ళు కళ్ళు తెరుచుకొని నిద్రపోతారు. ఆ కంటి మీదకి ఏది వచ్చి వాలినా, ఆ కంటి మీద స్పర్శ తెలియకపోయినా కూడా వాళ్ళకేమీ తెలియదు. కళ్ళు ఆ కన్ను తెరుచుకొని ఉంటే ఎప్పుడు కూడా ఏమవుతుందండి, ఆటోమేటిక్గా అందులోకి బ్యాక్టీరియా వచ్చేస్తుంది.
అదొకటి మనం గమనించాలి. అంటే కుష్టి వ్యాధి పేషెంట్లని ఎప్పుడైనా సరే అశ్రద్ధగాని చేస్తే కలిగేటువంటి తీవ్ర పరిణామాలని చెప్పాను కదా ఇంతకు ముందు, వాటిల్లో ఒక భాగంగానే ఈ యొక్క ఫేషియల్ నర్వ్ డ్యామేజ్ అయ్యి ఆ డ్యామేజ్ అవ్వటం వలన లెగప్థాల్మస్ వస్తుంది. అంటే కళ్ళు మూసుకోవు, కళ్ళు మూసుకోకపోతే ఆటోమేటిక్గా కంటి మీద అల్సర్స్ వస్తాయి, బ్యాక్టీరియా చేరుతుంది, కన్ను పుండవుతుంది, అయినా కూడా ఏమీ తెలియదు అనమాట. ఇది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. అంతేకాక ఈ ఫేషియల్ నర్వ్ డ్యామేజ్ అవ్వటం వలన కనుబొమ్మల మీద ఉన్నటువంటి వెంట్రుకలు కూడా రాలిపోతాయండి. ఈ స్థితిని మెడరోసిస్ అని అంటాము. మెడరోసిస్ అంటే ఏంటి? కన్ను లెగప్థాల్మస్ వస్తుంది, తర్వాత కనుబొమ్మల మీద ఉన్నటువంటి వెంట్రుకలు కూడా రాలిపోతాయి. మరి ఈ పరిణామాలు జరుగుతాయి. ఇదే కాకుండా ఇదే ఫేషియల్ నర్వ్ డ్యామేజ్ అవ్వటం వలన నోసు డిప్రెస్ అయిపోతుంది. నోసు డిప్రెషన్ అంటే ఏంటి? నోసు అంటే ప్రతి ఒక్క మనిషికి తన తన యొక్క ఆకారాన్ని బట్టి ముక్కు ఉంటుంది కదండి, ఆ ముక్కు కిందకు దిగి తగ్గిపోతుంది, కిందకు తగ్గిపోతుంది. ఆ తగ్గిపోవటం ఎలాగో మీకు ఈ పిక్చర్స్ ద్వారా మీరు చూడండి. ఇదిగో చూడండి ఒకసారి, ఇక్కడ పిక్చర్స్లో చూస్తే ఇక్కడ మనకి డిప్రెస్డ్ నోసు కనపడతాం చూడండి. అంటే నోసు కిందకి లోపలికి అణిగిపోతుంది అనమాట. ఎంత భయంకరమైన పరిస్థితి ఒకసారి ఒకసారి మీరు ఆలోచించండి. అంటే ఇక్కడ కుష్టి వ్యాధికి మచ్చల రూపంలో అశ్రద్ధ చేస్తే ఈ పెరిఫరల్ నర్వ్స్ అనేవి ఇన్వాల్వ్ అయ్యి ఒక్కొక్క నరం డ్యామేజ్ అవ్వకుండా వస్తుంది. ఈ ఫేషియల్ నర్వ్ ఒక్కటి కానీ లెప్రసీలో ఇన్వాల్వ్ అయ్యిందంటే, అది థిక్నెస్ వచ్చిందంటే ఏమొస్తాయండి? మొట్టమొదటిగా ఒకటి లెగాప్థాల్మస్, తర్వాత మెడరోసిస్. లెగాప్థాల్మస్ అంటే కన్ను మూసుకోకపోవటం, మూసుకోదు, మజల్స్ పనిచేయవు. మెడరోసిస్ అంటే కనుబొమ్మల మీద వెంట్రుకలు ఉండవు. తర్వాత డిప్రెస్డ్ నోస్ అంటే ముక్కు కిందకి అణిగిపోతుంది, కనుబొమ్మలు లేకుండా కన్ను మూసుకోకుండా ముక్కు లోపలకు పోయి ఒక్కసారి ఆ ముఖాన్ని మీరు ఊహించుకోండి ఎంత బాధగా ఉంటుందో. అందుకోసము ప్రతి కామన్ మ్యాన్కి కూడా ఈ విషయాలు తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేస్తున్నానండి. ప్రతి మనిషికి చేరాలి, సులభమైనటువంటి అర్థమైనటువంటి మాటలతో కుష్టి వ్యాధి గురించి ప్రతి మనిషికి తెలియాలి అన్న ఉద్దేశంతో నేను మీకు ఈ విధంగా చెప్తున్నాను. అందువలన దయచేసి మీరందరూ కూడా నా గొప్ప కోసమో, లేకపోతే నన్ను ఇంప్రెస్ చేయటం కోసమో, లేకపోతే నేనేదో కావాలన్న ఉద్దేశం కాదండి. ఇది ఈనాటి సమాజంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుష్టి వ్యాధిని పూర్తిగా అరికట్టాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఉన్నాయి కాబట్టి, నేను కూడా ఒక అందులో భాగస్వామిని కాబట్టి నేను ప్రజలందరికీ ఈ విషయాలు, కుష్టి వ్యాధి రాకుండా ఉండే సమాజం కావాలి అని నేను ఆశపడుతున్నాను. అందువలన అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనేటువంటి ఒక గోల్ పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ చూసినటువంటి వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రక్కన వాళ్ళకి చెప్పండి, మీ చుట్టుప్రక్కల వాళ్ళకి పబ్లిసిటీ చేయండి. నాకు ఇంతకంటే మేము ఎన్నిసార్లు సర్వే చేసినా కూడా మా ఏఎన్ఎంస్, మా ఆశాలు, మాకు ప్రభుత్వ వైద్య రంగం మొత్తం కూడా ఎన్నిసార్లు సర్వే చేసినా కూడా ఇంకా అక్కడో ఎక్కడో కేసులు వస్తూనే ఉన్నాయి. అంటే ఎక్కడో ఈ కుష్టి వ్యాధి యొక్క మూలాలు దాగి ఉన్నాయి. ఆ మూలాలను కూడా తీసి బయటకు తీసి వాటిని కూడా నాశనం చేయాలి అనే ఉద్దేశంతో అందరికీ ఈ విషయాలు అర్థం కావాలని ప్రతి ఒక్క కామన్ మెన్ కూడా, ప్రతి మనిషి కూడా కుష్టి వ్యాధి అంటే తెలుసుకోవాలి, ఆ కుష్టి వ్యాధికి దూరంగా ఉండాలి, ఎటువంటి మచ్చలు వచ్చినా స్వయంగా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి చూపించుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమం చేస్తున్నానండి. అందువలన దయ ఉంచి మీరందరూ కూడా ఈ యొక్క వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీరందరూ కూడా సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you very much.